హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో కార్తీక దీపోత్సవం ఒకటి. తమిళనాడులో ఇవాళ కార్తీక మాసం పౌర్ణమి రోజు సందర్భంగా ఈ ఫెస్టివల్ ను అక్కడ హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇవాళ జరిగే ఈ వేడుకకు అరుణాచలం ముస్తాబైంది. ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అరుణాచలం ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇవాళ ఉదయం 7:50 కార్తీక నక్షత్రం ప్రారంభమై రేపు ఉదయం 5:48 ముగుస్తుంది. కార్తీక బ్రహ్మోత్సవం అని పిలువబడే ఈ ఉత్సవాలు 10 రోజుల పాటు జరుగుతాయి. ఇక ధ్వజారోహణంతో అరుణాచలంలో కార్తీక బ్రహ్మోత్సవం ప్రారంభమవుతుంది. పౌర్ణమి రోజు అరుణాచల గిరిపై దీపాన్ని వెలిగిస్తారు. సూర్యాస్తమయం తర్వాత సాయంత్రం 6 గంటలకు భరణి దీపం నుంచి జ్యోతిని అరుణాచలం గిరిపైకి తీసుకెళ్తారు. ఇక గిరిశిఖరం వద్ద మహాదీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపం ఎన్నో మైళ్ళ దూరం కనిపిస్తుందని భక్తులు చెబుతుంటారు. ఈ దీపాన్ని చూసేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశంలోని పలు ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా భక్తులు అరుణాచలానికి వస్తుంటారు. దీనికోసం ఈ ఏడాది అధికారులు ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అరుణాచల గిరి ప్రదక్షిణలు చేసుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు వెళ్తుంటారు. భక్తుల రద్దీకి అనుగుణంగా రవాణాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తమిళనాడు రవాణా శాఖ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. ఇక ఈ నెల 12 నుంచి 15 వరకు 10,000కు పైగా ప్రత్యేక బస్సులు కూడా నడపబోతున్నారు. చెన్నై నుంచి అరుణాచలానికి 1982 ప్రత్యేక బస్సులు, తమిళనాడులోని వివిధ ప్రాంతాల నుంచి 8,127 బస్సులను నడపబోతున్నారు అధికారులు. ఇక ముందస్తు బుకింగ్స్ కూడా అందుబాటులో ఉందని తమిళనాడు రోడ్డు రవాణా శాఖ ప్రకటించింది. ఇక రైల్వే విభాగం కూడా కట్పాడి, విల్లుపురం, తాంబరం, తిరుచు నుంచి అరుణాచలానికి ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్టుగా ప్రకటించింది. ఈ నెల 13, 14, 15 తేదీల్లో తాంబరం నుంచి అరుణాచలానికి ఉదయం 10:45 ప్రత్యేక రైలు నడపబోతున్నారు. ఈ రైలు అదే రోజు మధ్యాహ్నం 2:45 అరుణాచలానికి చేరుకోబోతుంది. ఇక తిరుగు ప్రయాణంలో అరుణాచలం నుంచి రాత్రి 10:25 బయలుదేరి మరుసటి రోజు తెల్లవారుజామున 2:15 తాంబరం చేరుకోనుంది. ఇక కాట్పాడి నుంచి విల్లుపురం మధ్య నడిచే ప్రత్యేక రైలు అరుణాచలం నుంచి వెళ్లబోతోంది. విల్లుపురం నుంచి అరుణాచలానికి కూడా ప్రత్యేక ఎక్స్ప్రెస్ నడుపుతున్నట్టుగా రైల్వే శాఖ ప్రకటించింది. అలాగే తిరుచిరాపల్లి వెల్లూరు ఎక్స్ప్రెస్ కూడా అరుణాచలం నుంచి వెళ్లబోతోంది. ఈ నెల 13, 14, 15 తేదీల్లో ఈ ట్రైన్స్ నడుస్తాయని రైల్వే శాఖ ప్రకటించింది. మరోవైపు ఈ ఏడాది భక్తులకు నిరాశపరిచే నిర్ణయం తీసుకుంది తమిళనాడు సర్కార్. ప్రతి ఏటా అరుణాచలం కొండపైకి భక్తులను అనుమతించగా ఈసారి మాత్రం కొండపైకి భక్తులను అనుమతించట్లేదని తమిళనాడు హిందూ ధార్మిక శాఖ మంత్రి పీకే శేఖర్ బాబు స్పష్టం చేశారు. ఇటీవల అరుణాచలంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో ప్రభుత్వం ప్రేమలత ఆధ్వర్యంలో 8 మందితో కూడిన నిపుణుల బృందంతో పరీక్షలు చేయించింది. ఈ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈసారి మహాదీపం పండుగ సందర్భంగా కొండపైకి భక్తులను అనుమతించబోమని మంత్రి క్లారిటీ ఇచ్చారు. కొండపై దీపం వెలిగించేందుకు పోలీసుల అధికారులతో పాటు అటవీశాఖ అధికారులు అలాగే ఆలయ సిబ్బంది మాత్రమే కొండపైకి వెళ్తారని మంత్రి శేఖర్ స్పష్టం చేశారు.